పదిహేను సంవత్సరాల అనుభవం, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో లక్షల మంది నమ్మకమైన కస్టమర్ల సంతోషాలకు నిలయమైన మీ నివాసానికి అందమైన చిరునామా.
ఓ ఊర కుక్క అరవై ఏడు మంది ప్రాణాలను కాపాడింది. ఇరవై కుటుంబాలు ఓ కుక్కకి రుణపడిపోయాయి. విశ్వాసానికి మారు పేరు కుక్క. తన ప్రాణాలను లెక్క చేయకుండా తమ యజమానులను కంటికి రెప్పలా కాపాడతాయి. ఇప్పటికే ఎన్నో సంఘటనలు దీనికి నిదర్శనంగా నిలిచాయి. అలాంటి సంఘటనే హిమాచల్ ప్రదేశ్లో చోటు చేసుకుంది. ఓవైపు కుండపోత వానలు, ఆకస్మిక వరదలు, మరోవైపు కొండ చర్యలు విరిగిపడుతూ ఉండటంతో Himachal Pradesh జనజీవనం దుర్భరంగా మారింది. ప్రకృతి విపత్తుల కారణంగా ఎంతో మంది అయిన వాళ్లను కోల్పోయి అనాథలుగా మిగిలిపోతున్నారు. ఈ క్రమంలో ఓ వింత సంఘటన వెలుగుచూసింది. కుక్క అరుపు అరవై ఏడు మంది ప్రాణాలను కాపాడింది. భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు హిమాచల్ ప్రదేశ్ను అతలాకుతలం చేస్తున్నాయి. పలు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడుతూ ఉండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటి వరకు వర్షాల కారణంగా డెబ్బై ఐదు మంది మరణించగా వందలాది మంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రకృతి ప్రకోపానికి ప్రజలు బిక్కుబిక్కుమంటూ జీవితం గడుపుతున్నారు. కొన్ని చోట్ల రహదారులు, వంతెనలు తెగిపోవటంతో రవాణా వ్యవస్థ పూర్తిగా నిలిచిపోయింది. విద్యుత్, టెలికాం లైన్లు ధ్వంసమవటంతో సంబంధిత ప్రాంతాల్లో సమాచార వ్యవస్థకు అంతరాయం కలిగింది. ఈ భయానక పరిస్థితుల్లో ఒక కుక్క అరుపు అరవై ఏడు మంది ప్రాణాలను కాపాడింది. జూన్ ముప్పైన అర్ధరాత్రి సియాతి అనే చిన్న గ్రామంపై భారీ కొండ చర్య విరిగిపడింది. ఇది జరిగే కొద్ది నిమిషాల ముందు గ్రామంలోని నరేంద్ర అనే వ్యక్తి పెంచుకుంటున్న కుక్క అరవటం స్టార్ట్ చేసింది. సెకండ్ ఫ్లోర్లో నిద్రపోతున్న నరేంద్ర లేచి ఏం జరిగిందా అని కుక్క దగ్గరికి వెళ్ళాడు. బయట జోరుగా వర్షం కురుస్తూ ఉండగా తన ఇంటి గోడలకు పగుళ్లు ఏర్పడి వర్షం నీరు లీక్ అవుతున్నట్లు గుర్తించాడు. వెంటనే తన ఇంట్లోని వారందరినీ తీసుకొని బయటికి వెళ్ళాడు. చుట్టుపక్కల వారిని సైతం అలర్ట్ చేసి ఇళ్లకు దూరంగా తీసుకుని వెళ్ళాడు. అలా పన్నెండు కుటుంబాల్లో ఉన్న అరవై ఏడు మంది ప్రాణాలతో బయటపడ్డారు. వారు వెళ్లిన కొద్దిసేపటికే గ్రామంపై కొండ చర్యలు విరిగిపడటంతో డజన్ల కొద్దీ ఇళ్లు నేలమట్టమయ్యాయి. ప్రస్తుతం నాలుగైదు ఇళ్లు మాత్రమే ఉన్నాయి. దీంతో కుక్కే తమ ప్రాణాలను కాపాడిందని గ్రామస్తులు చెబుతున్నారు. కుక్క అరుపులతో ప్రాణాలతో బయటపడిన వారు ప్రస్తుతం త్రియంబల గ్రామంలో నిర్మించిన నైనాదేవి ఆలయంలో ఆశ్రయం పొందుతున్నారు. ప్రభుత్వం వారికి పదివేల ఆర్థిక సాయం అందించగా ఇతర గ్రామాల ప్రజలు సైతం ముందుకొచ్చి వారికి అండగా నిలిచారు. అయితే చాలా మంది గ్రామస్తులు రక్తపోటుతో బాధపడుతున్నారు. కాగా భారీ వర్షాలతో హిమాచల్ భారీగా నష్టపోయింది. కేంద్రం ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తోంది. రాష్ట్రానికి ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలంటూ బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ మోడీకి లేఖ రాస్తున్నట్లుగా తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.